తిరుమలలో లడ్డూ లడాయి తారాస్థాయికి చేరుతోంది. ఇలాంటి టైంలో మాజీ సీఎం జగన్ ఇవాళ తిరుమలకు రాబోతున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి రేణిగుంట చేరుకుంటారు. అక్కడి నుంచి రాత్రి ఏడు గంటలకు తిరుమల చేరుకుని అక్కడే బస చేయబోతున్నారు. ఇక రేపు ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు తిరుమల శ్రీవారిని దర్శించుకోబోతున్నారు. దర్శన అనంతరం తిరుగు ప్రయాణం కాబోతున్నారు జగన్. అయితే శ్రీవారి దర్శనం కోసం వచ్చే అన్య మతస్థుల నుంచి డిక్లరేషన్ కోరినట్టే మాజీ సీఎం జగన్ నుంచి తీసుకునేందుకు టీటీడీ అధికారులు సిద్ధమవుతున్నారు. ముందుగానే అతిథి గృహం వద్దకు వెళ్లి ఆయనకు డిక్లరేషన్ ఫారాన్ని అందించబోతున్నారు. ఆయన సంతకం చేసి దర్శనానికి అనుమతి అనుమతించబోతున్నారు. ఇక తిరస్కరిస్తే దేవాదాయ శాఖ చట్ట ప్రకారం నడుచుకుంటామని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు చెబుతున్నారు. అంటే డిక్లరేషన్పై సంతకం పెట్టకపోతే దర్శనానికి అనుమతించరని స్పష్టమవుతోంది. మరోవైపు వైఎస్ జగన్ శుక్రవారం తిరుపతి పర్యటనతో పోలీసులు అలర్ట్ అయ్యారు. తిరుపతి జిల్లా అంతటా పోలీస్ యాక్ట్ థర్టీ విధించారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాలు జారీ చేశారు. ఇంకా ఎక్కడా నిరసనలు, సభలు, సమావేశాలు, ఊరేగింపులు, ర్యాలీలకు ముందస్తు అనుమతి తప్పనిసరి చేశారు. నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు. వివిధ పార్టీ నాయకులు, సంస్థలు, ప్రజలు సహకరించాలని ఈ నేపథ్యంలో పోలీసులు కోరారు.